Hi, hello, నమస్తే, welcome to hit TV. ఈ రోజు ఎన్నో విషయాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ది ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ మరియు విమెన్ ఎంపవర్మెంట్ కోసం ఎప్పుడు తన వంతు కృషి శ్రమ చేస్తూనే ఉంటారు ఆవిడ. సో తను ఎవరో కాదు, మనందరికీ తెలిసిన వ్యక్తే కృష్ణకుమారి గారు. నమస్తే మేడం.
నమస్తే.
సో ఈ విషయాలన్నీ వారి మాటల్లో తెలుసుకుందాం. మ్యామ్ చెప్పండి, ఇక్కడ అయితే మనకు రెండు తెలుగు రాష్ట్రాలలో తోబుట్టువులు ఎవరైతే ఇటు వైఎస్ జగన్ కావచ్చు, షర్మిల కావచ్చు, కవిత, కేటీఆర్ అసలు ఇన్స్పిరేషన్ గా ఉండాల్సిన వాళ్ళే రాజకీయ పదవుల కోసం కొట్టుకోవడాలు అవి ఇవి అయితే జరుగుతూనే ఉంటున్నాయి. సో ఇవి ఆస్తి కోసమా పదవుల కోసమా అనే విషయానికి వస్తే ఇది పక్కన పెడితే మాత్రం ఇప్పుడు ఏదైతే వైఎస్ షర్మిల ఉన్నారు కదా, సో వాళ్ళ కొడుకు రాజారెడ్డి ఖచ్చితంగా పాలి అంటే పాలిటిక్స్ లో వస్తారు అని చెప్పేసి అయితే రీసెంట్ గా ఒక ప్రెస్ మీట్ లో రిలీజ్ చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఆవిడ మొన్న బాబు గారు వస్తారు అని చెప్పి మాట్లాడింది.
ఓకే.
అసలు ఆ మాటే కొంచెం ఎబ్బెట్టుగా ఉంది. బాబు గారు అంటే ఎవరికి బాబు గారు? ఎవరికి బాబు గారు? రాజారెడ్డి, నా కొడుకు రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నాడు అంటే చాలా బాగుంటది. బాబు గారు అంటే ఇంతకుముందు వాళ్ళ అమ్మ కూడా జగన్ బాబు జగన్ బాబు అని చెప్పి మాట్లాడేవాళ్ళు ఆవిడ కూడా. వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళ కడుపును పుట్టేసరికి వాళ్ళు ఏదో ఎక్కడి నుంచో ఆ ఏదో గోవర్ధన పర్వతాన్ని చేతిలో మోసుకొచ్చిన వాళ్ళలాగా కనిపిస్తారు. కానీ వీళ్ళకి వాళ్ళు కూడా సామాన్యమైన పౌరులే. మీ ఇంట్లో పుట్టారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళేమో కానీ వాళ్ళు పుట్టిన తర్వాత గొప్పతనాన్ని ఏమి సంతరించుకుంటే అప్పుడు గొప్పవాళ్ళు.
ఓకే.
పుట్టుకతో ఎవ్వరూ అందరూ ఒకేలానే పుడతారు. కానీ పుట్టిన తర్వాత ఏం చేసాం? ఇప్పుడు ఆరు అడుగులు పొడుగున్నారు. ఆరు అడుగులు పొడుగులో మీ ప్రమేయం ఏమీ లేదు, అవి మీ జీన్స్, మీరు పుట్టారు అట్లా.
అవును.
కానీ పుట్టాక ఏం చేశారు, ఏం సాధించారు, ఏం చదువుకున్నారు, ఏం పని చేశారు, మీ వల్ల నలుగురికి మంచి జరిగిందా, చెడు జరిగిందా, ఏం జరిగింది అనేది మీరు.
ఓకే.
కానీ ఈ తల్లులు ఉన్నారు కదా, ఈ తల్లులకి ఎలా ఉంటది అంటే మా కొడుకులు మా బాబులు అసలు పురుషాధిక్యతని మోసేదే ఈ తల్లులు నన్ను అడిగితే. దాన్ని మనలో ప్రవేశపెట్టేది సమాజంలో పురుషులే కావచ్చు, కానీ దాన్ని మోస్తుంది మటుకు స్త్రీలే. అది వాళ్ళకి నష్టం అని తెలుసో తెలీదో ఏమో తెలియదు, కానీ వీళ్ళు దీన్ని ఆ పల్లకీలాగా మోస్తున్న బోయిలు మాత్రం స్త్రీలే. నేను అలాగే చూస్తాను. సరే, ఏది ఏమైనా షర్మిల కొడుకు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నాడు, రానివ్వండి.
ఓకే.
ఎంతమంది రాలేదు రాజకీయాల్లోకి? భూమి పుట్టిన దగ్గర నుంచి ఎంతో మంది రాజులకి కొడుకులు వచ్చారు, ఆ కొడుకులు రాజులయ్యారు, కాని వాళ్ళు బాధపడ్డారు. అసలు ఆ గౌతమ బుద్ధుడైతే రాజయ్య కూడా యువరాజు అయ్యుండి కూడా నాకు ఈ రాజ్యమే వద్దని త్యజించాడు. అశోకుడు మహా పరాక్రమశాలి, ఎన్నో యుద్ధాలు చేసి ఎందరినో చంపగలిగిన మహానుభావుడు. ఆయన నాకు ఈ ఇవన్నీ వద్దు అని చెప్పి అహింసా మార్గంలోకి వెళ్ళాడు. రాజులు వద్దు, రాజ్యాలు వద్దు అని చెప్పి తన పిల్లల్ని కూడా పంచశీల సిద్ధాంతాల్ని ఆ నలుగురికి బోధించమని చెప్పి ఆ వాళ్ళను కూడా ఆ విధంగా ఆయన ట్రైన్ చేసి దేశ విదేశాలకు పంపించాడు. ఇట్లా చాలా మందిని చూసాము.
అవును.
వాళ్ళ వీళ్ళేమి పెద్ద గొప్ప కాదు. సరే, ఏది ఏమైనప్పటికీ రాజకీయాల్లోకి వస్తూ ఉంటే ఎవరొచ్చినా స్వాగతమే.
ఓకే.
ఎందుకంటే ఒక రకంగా సమాజం ఇవాళ రాజకీయాల్ని చాలా అంటరాని విషయంగా చూస్తున్నాయి. ఏ చిన్నపిల్లలైనా సరే కల్మషం లేని వయసులో నువ్వేమవుతావు అంటే టీచర్ అంటాడు ఫస్ట్, తర్వాత సినిమా యాక్టర్ అన్నా అవుతానంటాడు, లేదంటే లాయర్ అవుతానంటాడు, లేదంటే పోలీస్ అవుతానంటాడు, కానీ రాజకీయ నాయకుడు అవుతానని మట్టుకు అనరు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి పెద్ద రాజకీయ నాయకులు అంటే తెలియకపోవడం కొంతను, ఇష్టం లేకపోవడం కొంత.
అవును.
సరే, రాజకీయాల్ని ఎవరు ఎంచుకుంటున్నారు ఇవాళ అని చూస్తే గనక ఇవాళ అందరికీ ఒకటి అర్థమైపోయింది ఏంటి అంటే ఈ రాజకీయాలు సాధారణ ప్రజలకి అనువైనవి కావు, అవకాశాన్ని ఇచ్చేవి కావు.
ఓకే.
మన వెనక ఆస్తన్నా ఉండాలి, అంతస్తన్నా ఉండాలి, కులమైనా ఉండాలి, లేదు అంటే గనక మన తండ్రి రాజకీయ నాయకుడు అయ్యి ఉండాలి, పెద్ద వ్యాపారవేత్త అయ్యున్నా అయ్యుంటేనే మనం రాజకీయాల్లోకి వెళ్ళగలము అని. ఇప్పుడు ఈ ఈ క్వాలిటీస్ అన్నీ రాజారెడ్డి దగ్గర ఉన్నాయి. ఆ క్వాలిటీస్ అనకూడదు, ఆ ఆ బ్యాక్గ్రౌండ్ అంతా రాజారెడ్డికి ఉంది.
బ్యాక్గ్రౌండ్ అనాలా? అవును.
ఆ ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ తాత ఒక పెద్ద పొలిటీషియన్, ముత్తాత పేరు పెట్టుకున్నాడు, పెట్టారు ఇంట్లో వాళ్ళు, ఆ మేనమామ సీఎంగా చేశాడు, ఆ తల్లికి రాజకీయ అనుభవం ఉంది, ఆ ఈయన ఇప్పుడు కాబట్టి వెనకమాల డబ్బు ఏం చేసుకోవాలో తెలియనంత దోచుకున్న డబ్బులు, దాచుకున్న డబ్బులు చాలా ఉన్నాయి, అవన్నీ ఖర్చు పెట్టి రాజకీయాలు చేస్తారు.
ఓకే.
కానీ ఇవన్నీ ఎన్నున్నా బేసిక్గా కావాల్సింది ఏంటంటే రాజకీయ నాయకుడికి, ఒక సామాన్య మానవుడికి, ప్రజలకి, సమాజానికి ఏం అవసరమో అర్థం కావాలి.
మ్యామ్ ఇక్కడ ఇంకొకటి, అసలు షర్మిల, వైఎస్ షర్మిల అనే వ్యక్తి ఆవిడ జస్ట్ కాంగ్రెస్ చీఫ్ గా మాత్రమే ఉంది తప్ప ఒక ఎమ్మెల్సీ అవ్వలేదు, ఒక ఎంపీ అవ్వలేదు. అలాంటిది ఆమెకు ఒక రాజకీయ అనుభవం మాత్రమే ఉంది ఇక్కడ. కాకపోతే వాళ్ళ కొడుకు వస్తే ఆవిడకే ఎలాంటి పదవి లేదు, ఈయనకి ఎలా ఇస్తారని మనం అనుకుంటాం.
అట్లేం లేదు, పదవితోనే రాజకీయాల్లోకి రావాలని ఎక్కడా లేదు. పనిచేస్తూ వెళ్తుంటే పదవులు అవే వస్తాయి. ఎందుకంటే వెనక డబ్బు ఉంది, రాజకీయ నేపథ్యం ఉంది, కుటుంబ నేపథ్యం ఉంది కాబట్టి పదవులు రావచ్చు, అదేం పెద్ద విషయం కాదు. ఇవాళ ఒక ఎమ్మెల్యే సీటుకి ఒక ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు పెట్టగలిగేవాడు ఎవడు అని అంటే ఆ వీడికి వీడు ఖర్చు పెడతాడు కదా, వీడికి ఇచ్చేద్దాం సీట్ అంటారు.
ఓకే.
ఆ సత్తా రాజారెడ్డి దగ్గర ఉంది. అయితే అవ్వచ్చు, అదేం పెద్ద విషయం కాదు. వాళ్ళ అమ్మ అవనంత మాత్రం ఈ అబ్బాయి అవ్వకూడదని ఏం లేదు. కానీ ఇతనికి కావాల్సింది మనం ఇన్క ఇన్వర్టెడ్ కామాస్ లో పెట్టవలసిన విషయం ఏంటి అంటే, ఒక రాజకీయ నాయకుడికి ఒక సామాన్యుడి హృదయ స్పందనని అర్థం చేసుకోవటం రావాలి.
ఓకే.
ఒక సామాన్యుడి కష్టాలు ఏంటో తెలియగలగాలి. అవసరమైతే వాళ్ళ కన్నీళ్లు తుడిచేలాగా ఉండాలి. అవసరమైతే వాడికి ఒక నాలుగు బుక్కలు అన్నం పెట్టేలాగా ఉండాలి తప్పితే, ఆ వాళ్ళ అవసరాలు తీర్చేలాగా ఉండాలి తప్పితే, అవి నేర్చుకుంటే రాజకీయ నాయకుడు అవుతాడు. లేదు అనుకుంటే ఈయన ఏదో డబ్బులు పెట్టి డొనేషన్ కట్టి ఆ ఇంజనీర్లు డాక్టర్లు అవుతుంటారు కదా, అలా కట్టి ప్రతి సంవత్సరం డబ్బులు ఇచ్చి పాస్ అయిపోయిన స్టూడెంట్కి ఆ డిగ్రీ వచ్చేస్తుంది. అట్లా ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, లేదా ఒక ఎమ్మెల్యే పదవి వస్తుంది.
ఓకే. ఓకే.
అంతేగాని నేను చెప్పిన క్వాలిటీస్ లేకపోతే అతను పరిపూర్ణమైన రాజకీయ నాయకుడు అయితే అవలేడు.
అవును.
అయితే ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో ఎంతమంది ఆ క్వాలిటీస్ ఉన్నాయి, వాళ్ళందరూ ఆ క్వాలిటీస్ తోనే రాజకీయాల్లోకి వచ్చారా అని. సరే వచ్చారు, మన కర్మ భరిస్తున్నాం, వాళ్ళందరినీ వాళ్ళందరినీ ఆ దించలేకపోతున్నాం.
మన కర్మే అంటారు ఫైనల్. ఓకే.
అందుకే సరియైన యువత ఇవాళ రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది, యువరక్తం కావాల్సిన అవసరం ఉంది. త్యాగం చేయడానికి సిద్ధపడే ఒక రాజకీయ ఒక యువత ఈ రోజు రాజకీయాల్లోకి రావాల్సి ఉంది.
ఓకే.
వస్తే ఆ ఎంతో కొంత పరిస్థితుల్లో మార్పులు వస్తాయి
ఓకే మేడం, ఇప్పుడు మీరు అన్నట్టు కూడా ఇక్కడ యువ రక్తం కావాల్సింది, యూత్ రావాలి అని అంటున్నారు కదా. సో ఆ క్వాలిటీస్ అన్ని యూత్ అంటే రాజారెడ్డి గారు ఇప్పుడు యూతే. సో ఏపీ పాలిటిక్స్ లో అతను రావడం వల్ల యూత్ కి ఏమైనా ప్రభావం పడుతుందా
యూత్ పైన? ఇప్పుడు ఒక కొత్త రాజకీయ నాయకుడు వచ్చాడు అంటే ఇంకా ఇంతవరకు అతనైతే ఏం చెడిపోలేదు కదా, ఇతనికేం అధికారం రాలేదు కదా, ఈ వచ్చిన అధికారంతో అతనేం దుర్వినియోగం ఇంకా అయితే చేయలేదు కాబట్టి ఒక ఫ్రెష్ పర్సన్, ఒక కొత్త దర్శకుడు ఒక సినిమా తీస్తే ఎంత ఫ్రెష్ థాట్స్ ఫ్రెష్ ఐడియాస్ ఉంటాయో అట్లాగే కొత్తగా వచ్చిన రాజకీయ నాయకుడు కూడా అవి ఉండొచ్చు, మనం ఆ మాత్రం నమ్మకం పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
కానీ మళ్ళీ నేను మళ్ళీ మొదటిగా వస్తా, అతనికి ప్రజలను అర్థం చేసుకోగలిగిన, సమాజాన్ని అర్థం చేసుకోగలిగిన సున్నిత జ్ఞానం ఉందా, హృదయం ఉందా అనేదే ఇక్కడ పాయింట్.
Okay. Okay. Okay
అది అవి ఉంటే పనిచేయొచ్చు, యువతే అవ్వక్కర్లా. అవి ఉంటే గనక యువత అయితే కొంచెం నాలుగు కాలాల పాటు పనిచేస్తారని. ఇవాళ రాహుల్ గాంధీ ఉన్నాడు, వయసు దగ్గర దగ్గర యాభై వస్తున్నా కానీ అతను ఒక యువరక్తం ఉరకలేస్తా ఉంటది. మొన్న మనం చూసాం కదా భారత్ జోడో యాత్రలో చేయగలుగుతున్నాడు.
అవును. అవునవును.
అట్లా ఉంటే ఇప్పుడు ఇతనికి పాతికేళ్లు కూడా లేవు, నిండా ఇరవై ఆరేళ్ళు ఉన్నాయి.
ఓకే.
ఇతను రాజకీయాల్లోకి వచ్చి నిరూపించుకోగలిగాడు అనుకోండి, రాజీవ్ గా రాహుల్ గాంధీని ఆదర్శంగా తీసుకున్నాడు అనుకోండి, అదే పార్టీలో ఉంటాడు కాబట్టి మంచిదేగా.
ఓకే.
అతన్ని అతను చాలా చట్టాన్ని గౌరవిస్తాడు, అతను రాజ్యాంగాన్ని నమ్ముతున్నాడు, రాజ్యాంగపరమైన ఆ ప్రజాస్వామ్యాన్ని బతికించాలి అని చెప్పి కూడా అతను పాదయాత్ర చేసిన వాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీని ఆదర్శంగా తీసుకున్నాడు అనుకోండి రాజారెడ్డి, మంచిదేగా. అవకాశం అయితే ఉంది కదా, ఇంకా అతను చెడిపోలేదు కాబట్టి. ఈ రాజకీయాల్లో ఇంకా పదవులు అయ్యి వచ్చి దుర్వినియోగం చేయలేదు కాబట్టి, ఫ్రెష్ గా ఉన్నాడు కాబట్టి, ఏమైనా ఇప్పుడు ఈ థాట్స్ వస్తే నాలుగు కాలాల పాటు ఇప్పుడు వాళ్ళ తాత జనహృదయ నేతగా ఆ ముద్ర వేసుకుని ఉన్నాడు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ప్రియమైన మనవడు ఈ అబ్బాయి. ఆ ఉద్దేశంతో తాతలాగా నేను ఒక పేరు సంపాదించుకోవాలి, ప్రజల హృదయాల్లో నేను ఉండాలి అని గనక అనుకున్నాడు అనుకోండి, మంచిదే కదా. ఒక మంచి లీడర్ వస్తానంటే ఎవరు కాదంటాము.
ఓకే, ఇన్ కేస్ అంటే ఇక్కడ తాతలా కాకుండా మామయ్య దారిలో తప్పుడు దారిలో పోతే అప్పుడు ఎలా మనం చూడొచ్చు?
అంటే ఇప్పుడు వాళ్ళ మా మామయ్య ఎందుకు అలా అయ్యాడు అంటే వాళ్ళ నాన్నకి అధికారం ఉంది కాబట్టి అయ్యాడు. ఇప్పుడు ఈ అబ్బాయికి ఇంకా ప్రస్తుతం అధికారం లేదు కదా, ఈ అబ్బాయికి లేదు, వీళ్ళ నాన్నకి లేదు, ప్రస్తుతం వాళ్ళ తాత లేనే లేడు, మేనమా ఉన్న సయోధ్య లేదు, ఇంక ఇతను ఏం చేస్తాడు పాపం చెప్పండి. అధికారం వచ్చినప్పుడు సంగతి చూసుకుందాం. ఒకవేళ ఏమైనా ఇతను ఈ మంచి లక్షణాలను పుణికి పుంజుకున్నాడు అనుకోండి, ఒక ఒక నేతగా ఎదిగాడు అనుకోండి, మొత్తానికి మొత్తం విగ్రహం అయితే బాగానే ఉంది, విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అయితే ఎవరు ఏం చేయలేము, కానీ చూడ్డానికైతే ఆ ఆకర్షణీయమైన రూపము, మంచిగా ఉన్నాడు, బ్రెయిన్ కూడా బాగుంది అనుకోండి, సంతోషం, welcome చెప్దామండి ఎవరు వచ్చినా సరే. రాజకీయాలు ఏ కుటుంబానికో ఏ వ్యక్తికో లేకపోతే వాళ్ళకో సంబంధించినవి కాదు. ఎవరైనా సరే మన భారతదేశ పౌరుడు అవటమే రాజకీయాల్లో పోటీ చేయడానికి అవకాశం ఉంది. అందుకని చెప్పి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.